Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలం కప్పు గోధుమ రవ్వ ఇంకా సొరకాయతో ఇలా గుంత పొంగనాలు చేయండి. చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు, టేస్టీగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి గోధుమ రవ్వ సొరకాయ గుంత పొంగనాలని ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. మరి చాలా ఈజీగా చేసుకునే సొరకాయ గోధుమ రవ్వ గుంత పొంగనాల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకుంటున్నాను. దాంట్లోకి ఒక కప్తో ఒక కప్ అయితే గోధుమ రవ్వ తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను సన్నగా ఉన్న గోధుమ రవ్వను తీసుకుంటున్నాను. మీరు లావుగా ఉన్న గోధుమ రవ్వనైనా కూడా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో అంతే క్వాంటిటీలో పెరుగు తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర మజ్జిగ ఉంటే మజ్జిగనైనా కూడా సేమ్ అంతే క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఇప్పుడు పెరుగు ఇంకా గోధుమ రవ్వ కలిసేలాగా మిక్స్ చేసి పక్కన పెట్టేశానండి. ఇప్పుడు ఆల్రెడీ నేను ఇక్కడ సొరకాయని కొంచెం వాడేశాను. ఇప్పుడు ఇంకొక సగం తీసుకుంటున్నానండి ఈ రెసిపీ కోసం. ఇప్పుడు ఈ సొరకాయ మీద ఉన్న పైన తొక్కునంతటిని తీసేసి శుభ్రంగా క్లీన్ చేసి ఇలా పీసెస్లో అయితే కట్ చేసుకున్నానండి. లోపల గింజలను అయితే తీసేసాను. ఒకవేళ లేత సొరకాయ అయితే గింజలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే గింజలు ఏం వేసుకోలేదు, కొంచెం ముదురుగా ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి గోధుమ రవ్వ ఇంకా పెరుగు మనకి నానిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని వాటర్ ఏమి యాడ్ చేయకుండా మనం దీనిని మిక్సీ చేసుకోవాలండి. అస్సలకి వాటర్ యాడ్ చేయకూడదు. మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను. మిక్సీ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అయ్యింది. మనం ఆల్రెడీ కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలను అయితే ఇప్పుడు వేసుకోవాలి. మీకు ఒక డౌట్ రావచ్చండి, ముందే అన్నీ వేసి మిక్సీ పట్టాల్సింది కదా అని చెప్పి. ముందే మనం ఈ రెండు కలిపితే కనుక గోధుమ రవ్వ సరిగ్గా మనకి మిక్స్ అవ్వదండి. అందుకోసం నేను ఇక్కడ గోధుమ రవ్వని మిక్సీ చేసిన తర్వాత సొరకాయ ముక్కల్ని వేసాను. అవైతే మెత్తగా మిక్సీ అయిపోయినాయండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసిన తర్వాత మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకుంటున్నానండి. గోధుమ పిండి కూడా హెల్త్కి చాలా మంచిదండి, వేసుకోవచ్చు. గోధుమ పిండి 2 టేబుల్ స్పూన్లు వేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి జ్యూసీ జ్యూసీగా అయిపోయిందండి. అందుకోసం నేను ఇక్కడ గోధుమ పిండిని వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండ్ అలానే పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు అయితే నేను ఇక్కడ కొంచెం ఎక్కువే వేసుకున్నాను. మనం తినేటప్పుడు అక్కడక్కడ నోట్లో తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయని చిన్నగా కట్ చేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి అండ్ అలానే చిన్నగా తరుక్కున్నటువంటి హాఫ్ టమాటో కూడా వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక క్యారెట్ని అయితే తురుముకున్నానండి. క్యారెట్ కూడా ఒక క్యారెట్ తురుముకొని పెట్టుకున్నాను. క్యారెట్ తురుము కూడా వేసుకున్నాను. ఇక్కడ మీరు కావాల్సిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చండి. నేనైతే ఇవే వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకున్నానండి. ఒక 80 to 70% fry చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇందాక ఆల్రెడీ మిక్సీ చేసి పక్కన పెట్టుకున్న ఆ పిండిలో అయితే ఈ మిశ్రమాన్ని వేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, డైరెక్ట్గానే వేయచ్చు కదా, ఫ్రై చేసి వేస్తున్నారేంటని. డైరెక్ట్గా వేసే కంటే ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడే అంత సాల్టు అండ్ అలానే ఫైనల్గా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు ఏమైనా గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే కన్సిస్టెన్సీ మీరు కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉందండి. నేను ఇక వాటర్ ఏమీ కూడా యాడ్ చేసుకోలేదు. ఇక స్టవ్ వెలిగించి గుంత పొంగనాలు వేసుకునే ప్యాన్ పెట్టుకున్నానండి. తర్వాత దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఆయిల్ బ్రష్ ఉంటుంది కదా, బ్రష్తో గుంతలన్నిటికీ కూడా అప్లై చేసుకోవాలండి ఆయిల్ అనేది. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పిండి ఉంది కదా, దాంట్లో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ మనం పొంగనాల్లో అయితే వేసేసుకోవాలండి. పిండి అనేది మరీ ఎక్కువ వేసేయకండి. మనం ఇవి కుక్ అయిన తర్వాత సైజ్ అనేది కొంచెం పెరుగుతుంది, అప్పుడు బాగా డబల్ అయిపోతాయండి. అందుకోసం కొంచెం తక్కువ పిండే వేసుకోవాలి. ప్యాన్ని అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. అప్పుడు మనకి చివర్లు ఉన్నవి కూడా పర్ఫెక్ట్గా గుంత పొంగనాలు కుక్ అవుతాయండి. లేదు అంటే మిడిల్లో ఉన్న పొంగనాలు అయితే కుక్ అయిపోతాయి, చివర్లో అయితే కుక్ అవ్వండి. అందుకోసం నేను ప్యాన్ అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకున్నాను. మనకి టర్న్ చేసుకునేటప్పుడు కూడా చూడండి చాలా ఈజీగా టర్న్ అయిపోతాయి. అసలు వస్తాయా రావా అనే డౌటే అవసరం లేదండి. చాలా ఈజీగా టర్న్ చేసేసుకున్నాను. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ కూడా టర్న్ చేసుకున్నానండి. ఇలా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిదండి.
ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మిగతా వాటిని కూడా పొంగనాలు అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. చాలా బాగున్నాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి మీరు ఈ సొరకాయ గుంత పొంగనాలని ఖచ్చితంగా ట్రై చేయండి. సొరకాయతో ఎప్పుడూ రెగ్యులర్గా ఒకేలాంటి బ్రేక్ఫాస్ట్లు కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి వీడియోకి లైక్ చేయండి అండ్ అలానే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.